నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. కూటమి ఎన్నికల్లో భాగంగా ఏవైతే సూపర్ సిక్స్ పేరిట హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో మేము అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరన్నర కాలంలోనే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి ఇదే పేరుతో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో రేపు అనంతపూర్లో భారీ బహిరంగ సభ ఏర్పరుస్తున్నారు. ఒక పక్క అధికార కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్తున్న నేపథ్యంలో మరో పక్క Y C P super six super flop అంటూ విమర్శలు చేయడం చూస్తున్నాం. అసలు అధికార కూటమి సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఇంకో పక్క Y C P super six super flop, ఇది కాకుండా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పద్దెనిమిదవ రోజే ఏదైతే సామాజిక పింఛన్లను మేము పెంచి ఇస్తామని చెప్పారో ఏకకాలంలోనే వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఉన్నటువంటి పింఛన్ను నాలుగు వేల రూపాయలకు పెంచి మరి పాత మూడు నెలల బకాయిలు కలిపి కూడా ఒకేసారి ఏడు వేల రూపాయలను ప్రజలకు ఇచ్చినటువంటి నేపథ్యం. మరో పక్క చూసుకున్నట్లయితే మరి ఇదే పింఛన్లను వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాల కాలం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలే అంటున్నటువంటి నేపథ్యం. ఇది కాకుండా తర్వాత దీపం పథకం ఏదైతే ఆడవాళ్ళందరూ కూడా పొగబారిన పడుతున్నారని చెప్పి ఆనాటి కాలంలో గ్యాస్ సిలిండర్లను మేమే తీసుకొచ్చాము. మరి ఇప్పుడు కూడా మహిళలకు ఆర్థిక స్వేచ్ఛను కల్పిస్తూ చేదోడు వాదోడుగా ఉంటూ సంవత్సరానికి ఏదైతే మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తామన్నామో అదే విధంగా మేము ఏడాది కాలంలో మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తున్నాము అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఈ దీపం పథకం కోసం ఏడాదికి రెండు వేల ఆరు వందల పైచిలుకు కోట్ల రూపాయలను కూడా ప్రభుత్వం వెచ్చిస్తోంది. ఇక చూసుకున్నట్లయితే ఎన్నికల భాగంగా ఏదైతే తల్లికి వందనం పేరిట కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా చదువుకునేందుకు ప్రభుత్వం తరపున పదిహేను వేల రూపాయలను ఇస్తామని చెప్పి కూటమి చెప్పిందో అదేవిధంగా మాకు ఎంతమంది పిల్లలుంటే ఒక కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, పన్నెండు మంది పిల్లలకు కూడా తల్లికి వందనం వచ్చినటువంటి నేపథ్యం అని చెప్పి రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు. మరి ఇదే తల్లికి వందనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అమ్మ ఒడి పేరిట ఏదైతే మాకు పథకం వచ్చిందో ఆ అమ్మ ఒడికి కేవలం ఒక్క పిల్లవాడికే, కుటుంబంలో ఒక్క పిల్లాడికే, ఒక విద్యార్థికే వచ్చినటువంటి నేపథ్యం. మరి జగన్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చూసుకున్నట్లయితే కేవలం అమ్మ ఒడికి సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి ఆ సంగతి. మరి ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తల్లికి వందనం కిందకి ఇస్తున్నారో తల్లికి వందనం కిందకి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారు. మరో రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కిందకి డైరెక్ట్గా స్కూల్ ఖాతాలోకి సంబంధిత కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్తున్నటువంటి నేపథ్యం. మరి దీనికోసం ఏడాదికి పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వం భరిస్తుంది. మరి ఇంకో పక్క చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ. మరి కూటమి ఎన్నికల్లో భాగంగా ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని రైతులకు అందిస్తామని చెప్పినటువంటి దాఖలాలు. మరి ఆ చెప్పిన విధంగానే మొదటి విడతగా ఏడు వేల రూపాయలని రైతుల అకౌంట్లో జమ చేసింది. మరి రెండో దశగా మరో ఏడు వేల రూపాయలని, మూడో దశగా ఆరు వేల రూపాయలని జమ చేస్తామని కూడా కూటమి హామీ ఇచ్చింది. మరి ఇప్పటికే చూసుకున్నట్లయితే మొదటి విడత డబ్బులు రైతుల అకౌంట్లో పడి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి రైతులు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇకపోతే ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని హామీ చెప్పింది. మరి ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పించాలని చెప్పి వారికి అండగా నిలవాలని చెప్పి అదే రోజున ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పించారు. రాష్ట్రంలో పదకొండు వేల బస్సులుంటే దాదాపు ఎనిమిది వేలకు పైగా బస్సుల్లో ఇటువంటి స్త్రీ శక్తి భాగంలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంలో రాష్ట్ర మహిళలందరికీ కూడా అందిస్తున్నటువంటి నేపథ్యం. మరి ఆగస్టు పదిహేను రోజున మనం చూసాము, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, అదేవిధంగా nara lokesh గారు ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలందరితో కూడా కలిసి బస్సు ప్రయాణం చేసి వారికి ఈ ఉచిత బస్సు ప్రయాణ గురించి వివరించినటువంటి విజువల్స్ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. ఇలా ఒక్కొక్క పథకాన్ని మేము ప్రజలకు అందిస్తున్నాము, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పి కూటమి చెప్తుంది. మరోపక్క ఈ స్కీమ్స్ అన్ని కూడా సూపర్ సక్సెస్ అవ్వడంతో సూపర్ సిక్స్ super hit పేరుతోటి రేపు అనంతపూర్లో భారీ బహిరంగ సభ, దాదాపు మూడు లక్షల యాభై వేల మంది కూడా వస్తారు అన్నట్టుగా అంచనా. మరి ఈ ఈవెంట్కి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, అదేవిధంగా మంత్రి nara lokesh గారు, ఇకపోతే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు అయినటువంటి మాధవ్ గారు కూడా వస్తారని కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్తున్నారో ఆ విధంగా కూడా అడుగులు పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అధికారంలోకి వచ్చినటువంటి పదిహేను నెలల్లోనే దాదాపు పది లక్షల కోట్ల ఎంఓయూలు జరిగినట్టు తెలుస్తుంది. మరి ఇందులో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు రాష్ట్రానికి పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలి, పరిశ్రమలను ఏ విధంగా ఆకర్షించాలి అని చెప్పి ఒక ప్రీ ప్లాన్ కు ఒక ప్రణాళికలతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యం. మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, లేదంటే రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించే విధంగా పెట్టుబడులే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యం. మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీ ఎప్పుడూ కూడా ఫేక్ ప్రచారాలకు, ఫేక్ ఫోటోలను, ఫేక్ పోస్టులను పెట్టి కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుందని రాష్ట్ర ప్రజలే చెప్తున్నారు. మరి ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో యూరియా కొరత చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఈవెన్ వైసీపీ నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతుంది. మరి మాకు ఆ విధంగా లేదు, యూరియా అందుబాటులోనే ఉందని చెప్పి రైతులు చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఒక ఫేక్ వీడియో అయితే నెట్టింట చక్కర్లు కొట్టింది. మరి మొత్తానికి వైసీపీ ఇటువంటి ఫేక్ ప్రచారాలకు తెరలేపుతుందని చెప్పి చాలా మంది కూడా చెప్తున్నారు. ఏంటి అని ఆ ఫేక్ ప్రచారం ఏంటి అన్నది మనం ఒకసారి చూసుకున్నట్లయితే పురుగుల మందు తాగి రైతులు, ఇద్దరు రైతులు ఆత్మహత్యా యత్నానికి పాల్పడుతున్నారు అని చెప్పి చెప్పడం. మరి అది పురుగుల మందు డబ్బా అంటే పాత పురుగుల మందు డబ్బాని శుభ్రంగా క్లీన్ చేసి అందులో మద్యం పోసుకుని మద్యం తాగుతున్నటువంటి నేపథ్యం. ఇటువంటి ఫేక్ పోస్టులకి, ఫేక్ వీడియోలకి చాలా తెరలేపుతున్నారని ఈ వైసీపీ పైన అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అంతేకాకుండా ఈవెన్ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లను లబ్ధిదారులైనటువంటి వాళ్ళకి పింఛన్లను తొలగించారని చెప్పి ఒక వీడియో, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం, కాకపోతే నేను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లను పెంచుతుంది కాబట్టి నేను టీడీపీకి ఓటు వేశానని చెప్పి ఒక అతను వీడియో చేశారు. మరి నేను ఇప్పుడు వికలాంగుడిని, నా పింఛన్ని కట్ చేశారు అని చెప్పి ఆ వీడియో వైరల్ అయినటువంటి నేపథ్యం. తర్వాత చూసుకున్నట్లయితే ఆయన కాళ్ళు చేతులు బాగుండి ఆయన డ్యాన్స్ వేస్తున్నటువంటి వీడియో కూడా మరోసారి వెలుగులోకి రావడం, తర్వాత అందరూ కూడా వైసీపీ ఇటువంటి ఫేక్ ప్రచారాలకే తెరలేపుతుంది, ఫేక్ వీడియోల్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది అని రాష్ట్ర ప్రజలు స్వయంగా చెప్తున్నారు. మరి ఒక పక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల్లోనే ఇంత సంక్షేమ పథకాలు అందించి అభివృద్ధితో అదేవిధంగా రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని, మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీ ఇటువంటి ఫేక్ ప్రచారాలకు, ఫేక్ వీడియోలు, ఫేక్ పోస్టులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఇది నేను చెప్తున్నటువంటి అంశం కాదు, రాష్ట్ర ప్రజలే స్వయంగా చెప్తున్నటువంటి అంశం. మరి మొత్తానికి సూపర్ సిక్స్ super hit అయిందో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.